యోగాతో బరువు తగ్గటం సులభం, కేవలం ఇరవై ఒక్క రోజుల్లో.
దీని పేరేం పెట్టావు?
అనపకాయ విత్తనాల నెత్తళ్ళు పులుసు. అనపగింజలు
బాగా చూడ్డానికి కలర్ఫుల్గా భలే స్మెల్ వస్తుంది మామ.
బస్కీలు తీసి మూడు ముసలిదాన్ని కొట్టిండంట పోయి.
ఆహా,
దీన్ని అనపకాయలు అంటారు.
అనపకాయలా అంటే?
అనపకాయలు అంటే ఈ రాయలసీమలో ఎక్కువ దొరుకుతాయి. కర్ణాటకలో కూడా అది దీనికి మంచి గిరాకీ ఉంది, పెద్ద పెద్ద పంటలు వేస్తారు దీన్ని. కర్ణాటకలో దీన్ని ఏం కాయ అంటారంటే ఔరేకాయ అంటారు.
ఔర్ ఏక్ కాయ్ అంటే?
ఔరేకాయ అంటే చిక్కుడుకాయ కాకుండా చిక్కుడుకాయ లాంటి కాయ అని, ఔరేక్ అంటే ఇంకొక కాయ అని.
ఓ
అయితే మాంసకృతులు ఎక్కువ ఉంటాయి. మంచి ఇది మాంసం తిన్నా ఇది తిన్నా ఒకటే.
వీటితో ఈరోజు ఏం చేస్తావు?
ఈ మామూలు వీటి వీటిని రకరకాలుగా వండుకోవచ్చు. మామూలుగా ఎనభై అనప విత్తనాల కూర అని చేసుకోవచ్చు. అయితే కొంచెం టేస్ట్గా గుమగుమలాలని దీంట్లో నెత్తళ్ళు ఉంటాయి కదా, ఎండు నెత్తళ్ళు.
అంటే
ఎండు నెత్తళ్ళు అని ఒక చేపల్లో ఒక రకం, ఎండు చేపల్లో బాగా ఫేమస్ ఎండు నెత్తళ్ళు అనేది.
ఆహా, చేపలా?
ఆ ఎండు నెత్తళ్ళు ఇది వేసి వండుతా. అంటే దీని టేస్టు ఆ చేపల గుమ్మగుమ్మలు అవి సూపర్ ఉంటాయి,
ఏంది వెజ్ నాన్ వెజ్ రెండు కలుపుతున్నావు ఎందుకు అట్లా?
బాగుంటుంది.
నీకు కట్ చేయడానికి బాగా బద్ధకం కదా, తెలుసు నాకు.
బతకమే కాదు, కత్తి కత్తి మంచి పదును మీద ఉంది.
అన్ని పెద్ద పెద్ద కట్ చేస్తావు.
అది కట్ చేయబోయినా ఏళ్ళు కట్ చేసుకున్నాను అనుకో, వద్దులే నన్ను కాదులే, చాలు వద్దులే, కానీ నీ సెలవు చాలులే.
నేను కట్ చేసి ఇవ్వనా? నిన్ను కట్ చేయనులే, అవి కట్ చేస్తాను.
కానీ ఎవరిదాకా చూసినా కదా నీ కథ ఏందో కానీ నువ్వు అంతలో ఉంటేనే ఇంత మంచిది. నీకు పని బాగా తెలుసు అనే విషయం ఎవరిదాకా తెలిసిపోయింది నాకు. చాలు చాలులే అమ్మా.
నీకు సాయం చేసి పెడతా అంటే వద్దంటున్నావు చూడు.
అబ్బా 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 చాలులే నీ సెలవ అని మాకు సామెత ఉంటుంది, నీ సెలవ చాలులే అమ్మా అని. నాకేం పని లేదు,
మిరపకాయలు ఏమంటుంది మామ? మిరపకాయలు ఏమంటుంది?
వద్దు మళ్ళీ అది వేసిన తర్వాత చిట్టపటం లేదనుకో, కాగలేదు మామ అని అంటావు. రెండు మాటలు నువ్వే మాట్లాడతావు.
అవును అంటా.
అందరికీ అందరికీ ఒక నాలుక ఉంటే నీకు రెండు నాలుకలు ఉన్నాయి.
అవును, చిరునాలుక ఉంటుంది కదా లోపల, మర్చిపోయావా?
చిరునాలుక కిరణాలకి అంటారు, కిరణాలకి అంటారు దాన్ని.
చిరునాలుక, చిన్ని నాలుక.
మా రాయలసీమ భాషలో, రాయలసీమ అంటే నీ పక్కనే కదా, కిరణాలిక అంటారు, కిరణాలిక.
మరి అందరికీ రెండు నాలుక, నాకు రెండు నాలుకలు.
ఆ నాలిక మాట్లాడదు కదా, మాట్లాడే నాలికలు రెండు ఉన్నాయి నీకు.
ఎట్ట ఎట్ట తిప్పితే ఎట్ట గాలి మళ్ళీతే అట్ట మాట్లాడుతావు నువ్వు.
అంతే
ఇప్పుడు నువ్వు నీ ఉద్దేశం ఏంది? నన్ను సతాయించడమే నీ ఉద్దేశం అంతే.
అంతేగా. అది కాగింది.
ఏలు పెట్టి చూడు, నాది కాదు, ఖాళీగా ఉండేది నీ ఏలే కదా, పెట్టి చూడు.
నీవేలా
ఇప్పుడు కాగింది
ఇది చుచ్చు సుస్సు అంటుంది చూసావా? నేను ఇందాక నుంచి చెప్తున్నా.
ఇప్పుడు ఇప్పుడు అనేది నువ్వు అడ్వాన్స్ బుకింగ్ అనకముందే అన్ని అనేది చెప్తున్నావు, నాకు అర్థమైంది. నాకు
గెరిట గెరిటేది మామ, తిప్పు
గరిటె అది చెయ్యి గరిటె
తిప్పు అయితే.
తిప్పితే నువ్వు అన్నం తినిపించాల్సి వస్తుంది మూడు పూట్ల.
అమ్మా మళ్ళీ ఇస్తున్నావా దంచడానికి?
వెల్లుల్లి మా ఒక్కటే ఇచ్చా,
ఇదో పట్టుకో తిప్పు,
నువ్వు అంటావు కదా నేను ఓహో ఓహో అని,
అయిపోతుంది చూడు, రెండు నిమిషాల్లో దంచేస్తా.
అందుకే కదా నీకు ఇచ్చేది.
ఇంతకీ దీని పేరేం పెట్టావు?
దీని పేరా అనపకాయ విత్తనాల Nethallu pulusu.
Nethallu pulusu.
అనప విత్తనాల Nethallu pulusu అని పెట్టుకోవచ్చు దీనికి, నో డౌటు.
అవును, నువ్వు ఈ పాటికి పసుపు వేస్తావు కదా, వేయలేదే?
కొంచెం లేట్గా ఇద్దామని, నువ్వు నేర్చుకుంటున్నావా లేదో చూద్దామని ఒక చెక్.
నాకే ప్రశ్నలు వేస్తున్నావు అంటావా?
ఆహా, నేర్చుకుంటున్నావో లేదో, నాకు గుర్తు చేస్తావో లేదో అని వేశాను.
చాలా
చాలు. టమోటాలు అందుకో ఇప్పుడు. అదే అదే చెప్తా.
అది అంటే ఇదే కదా.
అదే అన అనపగింజలు
బాగుంది మామ చూడ్డానికి కలర్ఫుల్గా.
ఉంటుంది, బ్రహ్మాండంగా ఉంటుంది. ఎందుకుండదు,
ఇట్లే ఇట్లే తినాలనిపిస్తుంది నాకైతే.
తినాకు కడుపున వస్తుంది ఉడకకుండా తింటే.
ఇంకా కొంచెం ఉడకాలే
కొన్ని నీళ్ళు అందుకో.
పులుసుకు, అంతేనా?
అంతే,
కొంచెం పోస్తాను,
కొంచెం కొంచెం ఉడికే ఉడికేట్టు పోయేవి ఇంకొంచెం.
చాలా.
మరి ఇవి ఉప్పులో ఉడకద్దా?
ఏమి ఉప్పు వేసినాం కదా, సరిపోతుంది.
ఇవి అనప గింజలు అదే సరిపోతుందా?
టమోటాకు దానికంటే అదే సరిపోతుంది.
మామూలుగా ఇట్లా కూడా చేసుకొని తింటారు కదా, నీళ్ళు ఎక్కువ పోయకుండా రొట్టెలోకి వేసుకొని.
ఇట్లా కూడా చేసుకుంటారు అంతే. ఇటు అనుకనుకునే చేసుకుంటారు. మీకు తెలుసా అనుకనుగ్గా అనే పదము?
అంటే
అనుకనుగ్గా అంటే కొంచెం లూజుగా అని, లూజుగా కాకుండా మరి దగ్గరగా కాకుండా అనుకనుగ్గా అంటే దగ్గరికి అని, గుజ్జు గుజ్జుగా.
ఓ
టమోటా ఉడికింది చూడు, టమోటా ఉడికింది, అవి కూడా ఉడికినాయి, కలర్ మారిపోయినాయి,
అవి కూడా ఉడికిపోయి ఉంటాయి. బాగా ఉడికినాయి అవి కూడా మంచిగా.
బాగా బ్రహ్మాండంగా ఉడికింది. ఇప్పుడు ఏం చేస్తామంటే,
ఇప్పుడు ఏం చేస్తారు నాకు తెలుసుగా, కారం,
ఏం చేస్తాం చెప్పు? అబ్బో అబ్బో,
ధనియాల పొడి వేస్తావు.
కొంచెం లైట్గా కారము ధనియాల పొడి వేద్దాము. ఇప్పుడు కొంచెం ధనియాల పొడి
భలే స్మెల్ వస్తుంది మామ.
స్మెల్ వస్తుంది. ఇదో నెత్తళ్ళు అంటారు తింటాను, మీ నెల్లూరు నుంచి వచ్చినాయి
అవునా?
నెల్లూరు నెత్తళ్ళు. ఇప్పుడు కొందరు తలకాయలు తీసేస్తారు. నేను తలకాయ ఈ ఆ చేపలకు కొందరు తీస్తారు అట్లా, తలకాయ ఉండద్దు, అద్దు ఉండద్దు ఉండద్దు, తోకలు ఎముకలు కాదు ముళ్ళులు అంటారు.
ఏంటి చేపలకా? ఎందుకు? ఓకే. ఇప్పుడు దీనికి ఎముకలు ఉంటాయా? <laughs>
మనుషులకు ఉండేటి ఎముకలు, చేపలకు ఉండేది ముళ్ళులు.
ఆ ఎముకలే ముళ్ళులు మీకు.
కాబట్టి భాష మారిపోతుంది. ఈ బిడ్డ పెట్టేసి
ఇప్పుడు ఎంతసేపు ఉంచాలి?
ఒక ఐదు నిమిషాలు అయిపోయాయి.
అయిపోయి.
అబ్బా అమ్మాయి గుమ్మ గుమ్మలు
ఆహా, అదిరిపోయిందిగా. పారిపోతాను అనుకున్నా కానీ చూసావా పోలేదు. ఆ స్మెల్కి బాగానే ఉంది.
నిలబడ్డావు. అవునవును, బాగా మనకు కావాల్సినంతగా గుజ్జు గుజ్జుగా దగ్గర దగ్గరగా అయింది.
అవును, కరెక్ట్గా ఉంది.
కలుపుకొని కలుపుకొని తినడానికి అవును దింపేసుకోవచ్చు.
ఇప్పుడు దింపేసుకోవచ్చు కదా. కొంచెం కొత్తిమీర ఏమైనా వేద్దామా గార్నిషింగ్?
వేద్దాం.
మర్చిపోతున్నావు జిమ్ బాడీ అని, పక్కనే ఉన్నావు.
చూసినాంలే నీ జింబాడి, తెల్లబాయలు దంచినప్పుడే తెలిసింది నీ కథ ఏందో. ఏదో బస్కీలు తీసి మూల ఉండే ముసలిదాన్ని కొట్టిండంట పోయేవాడు,
<laughs> ఎవరో ఒకరిని కొట్టినాం కదా.
అట్టుంది నీ కథ. ఇది అనప విత్తనాలు నెత్తళ్ళు కలిపి చేసిన కూర. దీంట్లో పోషక విలువలు దీంట్లో రొంటెల్లో ఉంటాయి, మాంసకృతులు ఉంటాయి. ఏది అనపకి అన అనపకాయల విత్తనాల్లో మాంసకృతులు ఉంటాయి, దీంట్లో పోషక విలువలు ఉంటాయి. కాబట్టి చాలా అరుదైన కూర. మీరు కూడా ట్రై చేయండి. అంటే వండుకోవాలంటే కట్టెల పొయ్యి ఇదే కావాల్సిన అవసరం లేదు, మామూలు స్టవ్ మీద కూడా మామూలు పాత్రలు కూడా వండుకోవచ్చు. ఇది ట్రై చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ వండుకుంటారు.